Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయైతే తెలిపింది. మొదటగా ఈ జిల్లాల రైతులు వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని స్పష్టం చేసింది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే లింక్ ఒకవేళ లేనట్లయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలు కూడా లింక్ అనేది చేయించుకోవాలని అయితే మరోసారి స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడవ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. మొదటగా ఈ జిల్లాల రైతులైతే అంటే ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి మొదటగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది లేనట్లయితే వెంటనే కూడా లింక్ అనేది కూడా చేయించుకోండి. ఎవరైతే రైతులు ఇలా చేస్తారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా రెండు వేల రూపాయలు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జిల్లాల వారీగా జమ అవుతున్నాయి. వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.